నమస్తే, welcome to dot news. నేను అనుష. ఆ 5 నియోజకవర్గాలు చాలా కాస్ట్లీ గురు. ఇది అందరి నోటా వినిపిస్తున్న మాట. అవును, పార్టీలు కూడా ఆ ఐదింటిపై కోట్లు కుమ్మరించడానికి సిద్ధమయ్యాయి. ఆ నియోజకవర్గాలు ఏంటి, అవెందుకు ప్రత్యేకం అనుకుంటున్నారా? అవును, ఆ సీట్లలో పోటీ పడుతున్నది కోటీశ్వరులే కాదు, కీలక వ్యక్తులు కూడా. నెల్లూరు, అనకాపల్లి, పిఠాపురం, మంగళగిరి, కుప్పం ఈ 5 పంచతంత్ర సెగ్మెంట్లలో ఇటు అధికార వైసీపీ, తెలుగుదేశం కూటమికి అత్యంత ప్రతిష్టాత్మకం కావడంతో కోట్ల లెక్కలు తెర మీదకు వస్తున్నాయి. నెల్లూరు, అనకాపల్లి విషయాన్ని పక్కన పెట్టి కుప్పం, మంగళగిరి, పిఠాపురంలను ప్రస్తావిస్తే కుప్పం నుంచి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు పోటీ చేస్తుండగా మంగళగిరి చంద్రబాబు తనయుడు లోకేష్ పోటీలో ఉన్న స్థానం. ఇక ఈసారి పిఠాపురం స్పెషల్ అట్రాక్షన్ గా మారింది. కాపు ఓట్ల కోటగా ఉన్న పిఠాపురం నుంచి ఈ మారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బరిలో ఉండటంతో ఈ నియోజకవర్గం హాట్ టాపిక్ గా మారింది. 2019 ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి 2 చోట్ల ఓటమి పాలైన పవన్ కళ్యాణ్ ఈ మారు పిఠాపురం నుంచి గెలవడం కోసం వ్యూహాలు రచిస్తోంటే జనసేనాని ఈ మారు కూడా ఓడించాలని వైసీపీ గట్టిగా ప్రయత్నిస్తోంది. అందుకోసం గట్టి అభ్యర్థి వంగా గీతను పోటీలో దింపడమే కాకుండా ఎంత ఖర్చైనా పవన్ను ఓడించడమే లక్ష్యంగా ఆ బాధ్యతను ఎంపీ మిథున్ రెడ్డికి అప్పగించారు. మిథున్ రెడ్డిని రంగంలోకి దింపడంతోనే వైసీపీ అధినేత లక్ష్యం అర్థమవుతుంది. ఎన్ని కోట్లు ఖర్చైనా గెలవాలన్నదే వైసీపీ ప్రయత్నంగా కనిపిస్తోంది. దానికి తోడుగా పవన్ కళ్యాణ్ కేవలం పిఠాపురం పైనే దృష్టి పెట్టేలా చూడటం కూడా వైసీపీకి ఎంతో ముఖ్యం. ఇక కుప్పంలో చంద్రబాబును ఓడించాలన్న చిరకాల వాంఛతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రంగంలో దిగి అక్కడ వైసీపీ అభ్యర్థి విజయానికి కృషి చేస్తున్నారు. బాబుని ఇంటికే పరిమితం చేయాలని కుప్పం బాధ్యతను పెద్దిరెడ్డి నెత్తికెత్తుకున్నారు. అందుకే కుప్పంలో కూడా కోట్లు ఖర్చయ్యే పరిస్థితి ఏర్పడింది. మరో నియోజకవర్గం మంగళగిరి. లోకేష్ పోటీలో ఉన్న ఈ నియోజకవర్గంలో చిన్నబాబును మరోసారి గెలవకుండా చూడాలన్నదే సీఎం జగన్ కోరిక. వైసీపీ నుంచి సీటు ఇవ్వకపోయినా తాజా మాజీ ఎమ్మెల్యే ఆర్కేకే జగన్ ఆ బాధ్యతను అప్పగించారు. లోకేష్ ను ఓడించే పనిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా అదే పనిగా తిరుగుతున్నారు. ఎంత ఖర్చైనా పర్వాలేదన్న జగన్ భరోసాతో లోకేష్ ను ఓడించే పనిలో పడ్డారు ఆర్కే.
నెల్లూరు, అనకాపల్లి ఇవి రెండు మిగిలిన మూడింటితో పాటు కాస్ట్లీ సెగ్మెంట్లుగా మారిపోయాయి. భారీ బడ్జెట్ సినిమాలను తలపిస్తూ ఇక్కడ ఎన్నికల ఖర్చు పెరిగిపోతోంది. నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వర్సెస్ విజయసాయి ఇద్దరు మహాకోటీశ్వరులు. గెలవడం కోసం ఎంతైనా ఖర్చు చేసేలా ఆ స్థానం తయారైంది. వైసీపీని ఛాలెంజ్ చేసి వెళ్లి టీడీపీ తరపున బరిలోకి దిగిన నేత వేమిరెడ్డి అయితే వైసీపీ అధిష్టానానికే తలలో నాలుకగా పార్టీని నడిపే వ్యక్తి విజయసాయి. మరి ఆ స్థానంలో ఇక పోటీ ఎలా ఉంటుందో చెప్పనే అక్కర్లేదు. కోట్ల కట్టలు కదలాల్సిందే. Last but not the least అన్నట్లుగా అనకాపల్లి ముఖ చిత్రం కనిపిస్తోంది. అనకాపల్లిలో సీఎం రమేష్ పోటీకి దిగి నియోజకవర్గ పరిస్థితినే మార్చేశారు. గెలవడం కోసం కోట్లు వెదజల్లడానికి సీఎం రమేష్ రెడీ అయ్యారన్న టాక్ వినిపిస్తోంది. వైసీపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు అంత పెట్టగలిగేవాడు కాకపోయినా సీఎం జగన్ స్పెషల్ ఫోర్స్ అనకాపల్లిలో దిగిపోయింది. ఇలా ఈ 5 పంచతంత్ర నియోజకవర్గాలలో కోట్లతో ఓట్లను కొనాలన్నదే ఇరు ప్రధాన పార్టీల ప్రయత్నంగా కనిపిస్తోంది. ఎంతైనా నోట్ ఫర్ ఓట్తో ఈ సెగ్మెంట్లు కాస్ట్లీ గురు.
Please subscribe Dot News.